హాయ్ అండి, Suravaram lo maa swathakka ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు డైలీ వ్లాగ్ పెడుతున్నాను. రోజు ఇంట్లో చేసే పనులు. అది పునుగులునండి, కోడిగుడ్లు, కొబ్బరి కొబ్బరికాయ ముక్కలు వేసి పులుసు పెడతాను చూడండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదిగోండి కోడిగుడ్లు, పునుగులు, ఆనియన్స్, వంకాయలు. వంకాయలు కూడా పులుసులు వేసుకుని తింటే టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ కాదు, రెండో మూడో. కొన్ని బెండకాయలండి. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు కూడా కోసి పక్కన పెట్టానండి అవన్నీని. తర్వాత కొన్ని ముక్కలు కోసానండి ఉల్లిపాయలు, కొన్ని ఏమో పేస్ట్ చేశాను కుక్కర్లోనే. పేస్ట్ చేశానండి మిక్సీలోని, కుక్కర్లో కాదు, సారీ అండి. వా ఇప్పుడు మిక్సీ పడుతున్నానండి ఆనియన్స్ను. ఆనియన్స్ ఒలిసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టి ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేయండి, ఏమయ్యద్దు, బాగానే ఉంటుంది పులుసు. తర్వాత కోడిగుడ్లు అవన్నీ కూడా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టానండి. కోడిగుడ్లు అవన్నీ ఒలిసేసి అన్నీ దగ్గర టమాటాలు గట్రా ముక్కలు కోసి దగ్గర పెట్టుకున్నానండి. ఇప్పుడు అది గిన్నె పెట్టానండి, దాంట్లో ఆయిల్ పోసి తర్వాత కోడిగుడ్లు ఉన్నాయి కదండి, అవి కోడిగుడ్లు ఎప్పుడు కూడా మీరు చిన్న చిన్న ఘాట్లు పెట్టండి. అవి ఉడికి ఒలిసిన తర్వాత చిన్న చాకుతో కానీ దేనితో చిన్న చిన్న ఘాట్లు పెట్టాలండి. అది ఎందుకంటే అనుకోకుండా ఒక్కొక్కసారి వేపినప్పుడు పేలిపోతుంటాయండి, అవి చేతుల మీద అక్కడ కాలుతాయి. కోడిగుడ్లు వేసాను, అవి వేపుతున్నానండి. మాకు స్టవ్ మీదకి ఇవి గాలి ఎక్కువ తగిలేస్తుందండి, అందుకనే మంట ఆరిపోయింది, వెలిగించాను మళ్ళీని స్టవ్. గాలి వచ్చేస్తుందండి కిటికీలోంచి గటాని. ఇదిగోండి కోడిగుడ్లు బ్రౌన్ కలర్లోకి వచ్చాక పక్కకు తీసి టమాటాలు పచ్చిమిరకాయలు కూడా వేయాలండి. నెక్స్ట్ ఇవి తీసి పక్కన పెట్టిన తర్వాత అదిగోండి టమాటాలు పచ్చిమిరకాయలు వేసాను. అవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయల పేస్ట్ కూడా వేస్తామండి. అంటే కొన్ని ఉదయం పెసరట్లోకి ఉల్లిపాయ ముక్కలు కోసానండి, అవి మిగిలాయి కొన్ని. ఆ ముక్కలు తర్వాత పేస్ట్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి. అవి బాగా వేగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఉప్పు వేసానండి. ఉప్పు వేసి తర్వాత మేము ఎండాకాలం వచ్చిందంటే పప్పులన్నీ ఒకసారి కొనుక్కొని అవి ఆడించుకొని ఎండలో వేసుకుంటామండి. బొబ్బర్లు, మినపప్పు అవన్నీనండి. అవి ఎండలో పెట్టొచ్చాను. తర్వాత మళ్ళీ ఈ బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసానండి. తర్వాత పే ఉల్లిపాయ ఆనియన్స్ పేస్ట్ వేగిపోయిన తర్వాత తర్వాత కారం వేసాను. తర్వాత చింతపండు పులుసు పిసికేస్తున్నానండి. తర్వాత ఈ పులుసు వేసిన తర్వాత అండి బెండకాయలు, వంకాయ ముక్కలు కూడా వేసానండి. ఎప్పుడు కూడా ఏ పులుసు పెట్టినా, అంటే చేపల పులుసు కాదు, కూరగాయలతోటి ఒక శాంకూర పులుసు పెట్టినా, బెండకాయల పులుసు పెట్టినా రెండు వంకాయలు ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేస్తున్నానండి అందులోని. పులుసు రెండు మరుగులు మరిగిన తర్వాత అప్పుడు పునుగులు కూడా వేసేస్తానండి. ఇంకా కొబ్బరికాయ ముక్కలు కూడా కోసి పెట్టానండి, అందులో వేసాను. నాకు ఇష్టం అండి, అందుకనే అవి కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి ఇప్పుడు పునుగులు కూడా వేసానండి. అదిగోండి మరుగుతుంది కదండి. ఇంకా పది నిమిషాల్లో మరిగిపోయిన తర్వాత, పులుసు మరిగిన తర్వాత ఆ కొబ్బరికాయ అవి పునుగులు వేసిన తర్వాత పది నిమిషాల్లో మరిగిపోయిందండి, తీసేసాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి. ఇదిగోండి పులుసు కూడా మరిగిపోయింది, రెడీ అయిపోయిందండి. ఉప్పు కారం అన్నీ వేస్తాం కదండి. పక్కన ఉన్న బెల్ తర్వాత మా అత్తయ్య గారు బయటన మినపప్పు ఇసురు చల్లిస్తున్నారండి. అది ఇందాక ఎండలో వేసాను కదండి, అది జల్లించేస్తున్నాము. అది మొన్న ఆల్రెడీ మొన్న
ఆడించామండి మినుములు. మినుములు కొన్నాము, అవి ఆడించాము. ఇప్పుడు జల్లుతా జల్లిస్తానన్నారు, జల్లిస్తున్నారు.
ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి ఇప్పుడే ఎండలోనే కదండి శుభ్రం చేసి ముందే పెట్టుకుంటాం కదా మనం. మేము మినుములే కాదండి, పెసలే కాదు, అన్నీ సంవత్సరానికి ఒకసారి ఫస్ట్లోనే ఇచ్చేసుకుంటాం మే నెలలో. ఇప్పుడు ఏప్రిల్ నెల అండి. అవన్నీ అత్తయ్య గారు జల్లిస్తున్నారు. జల్లించినవి అన్నీ ఎండలో పోసానండి నేను. అదిగోండి అన్ని వేస్తున్నారు. ముందు పెసరపప్పు కూడా పెట్టానండి, అది కూడా జల్లించారు. అది ఈ మినపప్పు అయిపోయిన తర్వాత పెసరపప్పు అండి. ఇప్పుడు పెసరపప్పు కూడా జల్లించారండి. ఇంకో పక్క నేను వంట చేస్తున్నానండి లోపల. ఈవిడ మినపప్పు పెసరపప్పు జల్లించారు. బాగానే జల్లి ఆడించారు అని చెప్తున్నారండి. బాగానే ఆడాడు, ఏమీ గింజలు గట్రా రాలేదు మిల్లు పట్టించినా కానీ అని అన్నారు. ఇక ఇప్పుడు మాకంతా పెళ్ళిళ్ళ సీజన్ అండి. ఇప్పుడు అసలు ఖాళీ లేదండి. రేపు ఇరవై ఎనిమిదితో మళ్ళీ పెళ్ళిళ్ళు ఏమీ లేవంటండి. బిజీగా ఉన్నాము. మొన్న అయితే ఇవన్నీ చేసాము. ఇది చాలా రోజుల కింద తీసిందండి వీడియో. పెళ్ళిళ్ళ ముందు తీసిందే కానీ నేను ఖాళీ లేక పెట్టలేదండి, పెళ్ళిళ్ళకి వెళ్ళడం వల్ల గటని. ఇవన్నీ పప్పులన్నీ జల్లించి శుభ్రంగా ఎండలో పెట్టుకుంటామండి. అవి డబ్బాలు వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎండలో పెట్టి పురుగులు గట్రా పట్టకుండా ఉంటాయండి. జల్లించిన దాంట్లో పెద్ద ఏమీ రావట్లేదండి. పైనవన్నీ తీసి పక్కన వేస్తున్నారండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి, మర్చిపోవద్దండి. Thank you అండి.